Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఒకటి అయిపోవాలా.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం, సో అంటే హెడ్లైన్స్లో మనకి రావట్లేదులేండి, కానీ ఇవన్నీ ఏంటంటే గుంటూరు కొత్తపేట అంబికా శారీస్ వాళ్ళ షాప్ నుంచి. సో మంచి లైట్ వెయిట్ పట్టు sorry, softy పట్టు సారీ కలెక్షన్.
Soft
రేట్ అయితే మంచి ఆఫర్ రేట్కి ఇస్తున్నారు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫర్, ఈ రేట్ మళ్ళీ ఇవ్వరనమాట. సో ఇప్పుడు ఇచ్చినప్పుడు తీసేసుకోండి, కేవలం 499 రూపాయలు.
499 only sir,
మీరు విన్నది నిజమే, ఓన్లీ 499. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి బాబు మళ్ళీ. సో దయచేసి దాని గురించి మళ్ళీ ఎవరు ఇది చేయకండి. సో షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
499.
499. సో ఏ చీర అయినా తీసుకోవచ్చు, 499. ఇంకా ఇది 999కి కొన్నా 4 months back మా మమ్మీకి ఈ టైప్ ఆఫ్ సారీ.
Open చేయమంటా ఒకటి?
ఇంకొక కలర్ వస్తుంది కాకపోతే.
Full thread work,
but అలా అని ఇందులో ఏముండవు, damage ఏమి ఉండదండి, ఫ్రెష్.
damage fresh fresh stock, ఏదైనా fresh.
కాకపోతే వీళ్ళకి మంచిగా తక్కువ వచ్చింది మీకు ఇచ్చేస్తున్నారు ఇంకంతే. ఇదిగో ఇది జార్జెట్ మీద weaving మనకి
George వీవింగ్ బుటా
భలే ఉంది. Red and green colour combination.
with blouse.
Okay, ఇంకా బ్లౌజ్, పళ్ళు, చీర. అసలు అమ్మవారి పూజలకి దానికి కట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుంది తెలుసా.
డబ్బులు
రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ భలే ఉంది.
డబ్బులు కట్టా, నాకు భయం పట్టుకుంది.
చూడండి ఎంత బాగుందో. నవరాత్రి టైంలో ఇవే చీరలు 800 900 పెట్టినా వెళ్తాయి. కానీ మళ్ళీ ఇంకేంటంటే ఇంకా స్టాక్ తెచ్చినట్టుగా సేల్ చేసేయాలి, సో అయిపోవాలి, మళ్ళీ వేరేది కొత్తగా తెచ్చుకుందామని వీళ్ళు ఏంటంటే ఫాస్ట్గా పెడతారు. భలే ఉంది చెక్స్ స్టైల్ మొత్తం, అంటే డిఫరెంట్ అనమాట. ఇంకా ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
Blouse
okay, 499 shipping అయితే అదనం. ఇలా చూడండి 1 by 1. ఏది కావాలంటే అక్కడ టిక్ మార్క్ చేయండి, లేదా స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ పైన అంబికా సారీస్ షాప్ పేరు పెట్టి కిందన వాళ్ళ నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే పెట్టేసాను.
బోర్డర్ చూడండి, బిగ్ బోర్డర్.
బాగుంది, హెవీ బార్డర్ అనమాట, చక్కగా నిండుగా. ఇవి లంగా ఓణీలు అవి కుట్టించడానికి కూడా బాగుంటాయి. అంటే ఇప్పుడు మనం లంగా ఓణీ సెట్లు ఎక్కువ ఎక్కువ బడ్జెట్ అంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది కదా, ఇవేంటంటే తక్కువ బడ్జెట్లో మంచిగా వస్తాయి. అలా అని ప్రింట్ కాదు, ఇగో ఇదంతా వీవింగ్ అండి, మొత్తం వీవింగే వస్తుంది. కాకపోతే వీళ్ళకి బల్క్లో రావడం మనకు ఆ రేట్కి ఇచ్చేస్తున్నారు ఇంకా. సో మొత్తం వీవింగ్ సారీస్ ఉన్నాయి, దట్టు చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఇగో ఇట్లా, ఓకేనా. సో అంతా వీవింగ్స్ మనకి మొత్తం.
కావాలి అన్న వాళ్ళు డైరెక్ట్ షాప్కి వచ్చేయండి. లేదండి మేము వేరే ఊర్లో ఉన్నాం అనుకుంటే వీడియో కాల్ చేయండి. లైన్ స్టైల్లో. ఓకే, that మళ్ళీ గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది ఇదంతా. సో దేనికదే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అంటే సాఫ్ట్ ఉన్నాయి, బెనారస్ ఉంది, ఫ్యాన్సీ వస్తుంది. So tissue style, organza, georgette, కానీ అన్నీ పట్టు అన్నమాట. అన్నీ కూడా మనకి ఆ పట్టు దీంట్లోనే వస్తున్నాయి ఫినిషింగ్ అయితే.
499.
499 రేట్. ఇగో మీనాకరీ స్టైల్, ఇది కూడా 499. ఇంకేదైనా అండి ఈ వీడియోలో చూపించే కలెక్షన్ ఏదైనా స్టార్టింగ్ టు ఎండింగ్ ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్కటి 499. మళ్ళీ ఎన్నైనా తీసుకోండి అని పదం పట్టుకుంటారు. సో ఒక్కొక్కటి 499.
ఇంకోసారి వీటి జోలు వెళ్ళకుండా కరెంట్ షాట్
అది చూడండి, అది కూడా భలే ఉంది. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా ఇచ్చారు. కానీ ఇది ఇంకొకటే రేట్ 499. బ్లౌజ్ ఒక్కటి కొనుక్కోవాలి, కానీ ఇక్కడ బ్లౌజ్ ప్లస్ శారీ ఇచ్చేస్తున్నారు. మళ్ళీ ఇది చూసారా కట్ వర్క్ బార్డర్, ఇగో అంతా కూడా మన కట్ వర్క్, దాని మీద చిన్న స్టోన్, చక్క పికాక్, పికాక్ మీద stone, same style, blue with pink. ఇది రెడ్ గ్రీన్, ఇది బ్లూ పింక్.
2 కలర్స్
ఓకే, మళ్ళీ లేవండి, ఉన్నవి ఉన్నట్టు మీకు చూపించేస్తున్నారు ఇక్కడ. ఇదిగో Okay, digital copper base చాలా బాగుంది.
digital.
సేమ్ 499 ఇది కూడా. ఇవన్నీ ఏంటంటే మీకు ఆ బండిల్స్లో రావడం, ఇంకా అది ఆ ప్రైస్కి మనకి అలా ఇచ్చేస్తున్నారు అంతే. ఇదిగో 499, ఇది 999, 1499 అలా ఉన్నాయి సారీస్ ఇవి. కానీ 499. బ్లౌజ్ కూడా ఒక పెద్ద బ్లౌజ్, పెద్దగా అసలు సారీస్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ కష్టము. కానీ ఇంకా అంటే తెలియాలి కదా మళ్ళీ సారీ అనేది, అందుకని ఇంకా ఓపెన్ చేస్తున్నారు.
ప్యాక్ చేయాలన్నా కూడా కష్టమేనా, ప్యాకింగ్ కూడా కష్టమే.
అదే కష్టం మళ్ళీ. అదేంటంటే అదే ఫోల్డింగ్ ఉంటే చిన్న కవర్లోకి అట్లా పెట్టేయచ్చు కొరియర్ కవర్కి. ఇదిగో డిఫరెంట్గా వచ్చింది, ఫ్యాన్సీ డిజిటల్ విత్ టసల్స్ అది కూడా ఉంది. ఇంకా rate grading ఏం లేదండి, ఒకటే రేటు.
Only red
సో ఇట్లా బాగుంది స్టైల్లో.
good concept.
Okay, so red మీద మొత్తం అంతా కూడా షుగర్ స్టోన్ చిన్నగా, that weavings, light colour with heavy elephant border. డిజిటల్లోనే ఇంకొకటి చూద్దామా. ఇదిగో అంటే లైట్ కలర్ కాంబినేషన్కి లైట్ పెసర్ గ్రీన్, అదే మెంతి గ్రీన్ ఏదో కాంబినేషన్ వస్తుంది. ఇదిగో ఇట్లా బ్లౌజ్ బాగుంది,
ఇది పళ్ళు జగాడ్ వర్క్.
హెవీగా బాగుంది. జకాట్ పళ్ళు ఉంది, మళ్ళీ టస్సల్స్ కూడా ఉంది దానికి మంచిగా. మళ్ళీ కుచ్చులు అది వేయకుండా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉంది, దాని మీద మళ్ళీ డిజిటల్ డిజైన్ వస్తుంది. చూసుకోవచ్చు ఇట్లా మనకి.
ఇదిగో డిజైనర్ అనమాట. ఇంక ఇది designer Tissue.
tissue.
Okay. So fabric కూడా ఆల్మోస్ట్ మెన్షన్ చేసేస్తున్నారు. ఏ సారీకి ఆ సారీ అప్పుడు చూపించినప్పుడు కొంచెం క్లియర్గా వినండి. అన్నిటి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫ్రెషే. కానీ వీళ్ళకి ఏంటంటే ఇంకా మిక్స్లో తీసుకురావడం వల్ల మనకేంటంటే తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు అనమాట.
ఫ్రెష్ మిక్స్లో కొన్ని.
ఓన్లీ 4999కి అయితే ఇచ్చేస్తారు. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. అసలు పెట్టుబడులకి దానికి కూడా చూస్తున్నారు ఎంత హెవీగా ఉంది అసలు, అంత నిండు బ్లూ మనకి మంచిగా 3 స్టెప్ బార్డర్ డిఫరెంట్గా చాలా బాగుంది. అంటే హెవీ బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి, లేదా సింపుల్ అండ్ ఫ్లెక్సీ బార్డర్స్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి అసలు ఫుల్ మీనాకరీ స్టైల్లో భలే డిఫరెంట్గా వచ్చింది 4 డిజైన్స్తోని అండ్ డబుల్ బార్డర్. ఇది గ్రీన్, సో మంచి ప్యారెట్ గ్రీన్కి maroon combination with straight lines and పళ్ళు అది. ఓకే, మళ్ళీ ప్యాకింగ్స్ అప్పుడు వస్తుంది అనమాట అసలైంది, ఇలా చూపించినప్పుడు కాదు. ఇది చూడండి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బాగుంది. సో దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు మీరు షాప్ విజిట్ కూడా చేయండి. కానీ ఎప్పుడో వచ్చి కావాలి అంటే కలెక్షన్ ఉండదు. సో ఉన్నప్పుడు తీసుకుంటాం అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి పింగ్ చేసుకోండి. అది హెవీగా వస్తుంది చూస్తున్నారు మనకి. అంటే కొంచెం స్టిఫ్నెస్ కావాలి సారీస్ మంచిగా అనుకునే వాళ్ళు కూడా కలెక్షన్ బాగుంది. ఇదిగో yellow with pink colour combination అండి. ఇవైతే ప్రైస్ ఎక్కువే ఉంటుంది, కానీ వీళ్ళైతే ఇంకా 4999కే ఇచ్చేస్తున్నారు. అందుకే చెప్పాను కదా, ఫస్ట్ ఎవరు చూస్తారో ఇంకా లక్ ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు. మళ్ళీ సాఫ్ట్గా వచ్చింది ఎల్లో. ఎల్లో మీద మీనాకరీ స్టైల్ అండి. మళ్ళీ మనకి ఎల్లో ఉంటుంది, pink colour and combination design. ఇది గోల్డెన్ ఎల్లోలో అయితే వస్తుంది. టిష్యూ బెనారస్ అట్లా. ఓకే, ఏదైనా 499. ఇది 1399 ఆ ప్రైస్లో ఉండే డిజైన్స్ అన్నమాట ఈ సారీస్ అయితే. అండ్ ఇది కూడా మీకు 499కి ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ మోర్ అండి. సో ఎల్లోలోనే one more shade with green contrast. One by one అయితే చూడండి కలెక్షన్ అనేది. సో దేనికి అదే హైలైట్ అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీ దగ్గర ఉన్నాయి అనుకుంటే చక్కగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్, కొలీగ్స్ ఎవరికి కావాలంటే వాళ్ళకి చక్కగా లింక్స్ షేర్ చేయండి, లేదా మీ స్టేటస్లో కూడా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు వస్తున్న దేవీ నవరాత్రులకు కానీ లేదా కిట్టీస్కి ఎవరికైనా పెట్టుబడికి అలా ఎవరికైనా యూజ్ అవుతాయి. తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అన్నమాట. చాలా బాగుంది. That with పట్టులో అయితే వస్తున్నాయి, మంచి ఫ్యాన్సీ పట్టులో.
ఓన్లీ ₹499 మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. దయచేసి వినండి. ఇగో బర్డ్స్ మళ్ళీ అన్ని peacock design style, pair of peacocks అయితే ఇస్తుంది. కింద హెవీ బార్డర్, పైన వచ్చేసరికి మనకి ఈ వన్ స్టెప్ బార్డర్ అనేది పైన వస్తుంది అనమాట ఇంకా. So only 499. Next ఇది బాగుంది కదా! సో ఇది కూడా హైలైట్ అయితే వస్తుంది. మంచి గ్రీన్. ఇది పికాకే కానీ ఇంకా అంటే డిజైన్లు మారుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో దేనికదే డిజైన్స్ అనేది మారుతుందండి. సో బార్డర్ కానీ సారీ డిజైన్స్ అవి ఇలా డిజైన్స్ అన్నీ చూడండి. అంటే బార్డర్లెస్, సపరేట్ బార్డర్ కాకుండా ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అనమాట. ఇవి బాగుంటాయండి పెద్దవాళ్ళకి ఎవరికైనా. ఇది కట్టే విధానం కట్టి సింగిల్ జ్యువెలరీ వేస్తే భలే హైలైట్ అవుతుంది. ఇది కూడా మీనాకరీలో సాఫ్ట్ టిష్యూ అనమాట, బాగుంది. ఇదే స్టైల్ ఉప్పాడ స్టైల్లోనే ఇంకొకటి ఇదిగో కల్నేత షేడ్ గ్రీన్ వైన్ అలా వచ్చింది, భలే ఉంది. బ్రింజాల్ మంచి షేడ్, బ్రైట్ షేడ్ అనమాట. ఓన్లీ 499. ఇది కూడా చూడండి. Next green with pink, copper అట్లా వస్తుంది అది. నెక్స్ట్ ఇది మళ్ళీ so pink and green, mango butti design style, yellow with pink, pink with green, అది సిల్వర్ స్టైల్ ఉంటుంది అదైతే. And yellow and pink colour combination. So ఇలా ఎవరికి ఏవి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే తీసుకోవచ్చండి.
హలో,
ఇది ఇక్కడ వన్ బై వన్ అయితే పెడుతున్నారు.
చెప్పండి.
సో చూడండి.
దొరుకుతాయి ఇక వాసవిలో. ఎక్కడున్నారు ఇప్పుడు నువ్వు?
ఓకే.
వాసు లైన్లో ఉన్నావా?
సో ఇలా చూస్తూ వెళ్తే మనకి మంచి కలెక్షన్స్ అన్నమాట చాలా అయితే ఉన్నాయి. పెట్టుబడికి కానీ రీసేల్కి కూడా మీరు తీసుకొని కావాలంటే మీరు మార్జిన్ యాడ్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేది ఓన్లీ 499లోకి అయితే ఇస్తున్నారు. లేదు బల్క్ మొత్తం తీసుకుంటాము ఎట్ ఏ టైం అన్నా తీసేసుకోండి. ఒకసారి వాళ్ళకి కాల్ చేసి ఎన్ని సారీస్ ఉన్నాయో అడిగి అన్నీ కావాలి అన్నా కూడా ఒకసారి మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఒకే స్టైల్లో లేవు, డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి సో రీసెల్లర్స్కి కూడా మంచి బెనిఫిట్ వస్తుంది ఇలాంటి కలెక్షన్ అనేది.
సో ఇవి కూడా చూసుకోవచ్చు. మంచిగా పువ్వుల డిజైన్లోనే చాలా అయితే ఇచ్చారు.
సరిగ్గా తీయలేదేంది వీడియో?
కాపర్ చూడండి ఎంత బాగుందో, మంచిగా కాపర్లో డిఫరెంట్గా అయితే వస్తుంది.
బాల్కనీలో.
అండ్ ఇది వచ్చేసరికి లైట్ కలర్ మీద క్రీమ్, ఇలా మెరూన్, ఇలా దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఒక్కొక్కటి 499, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. సో లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. సో ఆ నెంబర్కి మీకు కావాల్సిన సారీస్ ఏదైనా సరే ఒక టిక్ మార్క్ చేసి ఆ నెంబర్కి అయితే పంపించేసండి. ఈ రోజు ఈ కలెక్షన్ ఇలా ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.